కృష్ణా జిల్లా కలెక్టర్ ఎండి ఇంతియాజ్ అహ్మద్ శుక్రవారం గుడివాడ నుంచి విజయవాడ వెళ్లే రహదారిని పరిశీలించారు. అనంతరం సుమారు ఇరవై కిలోమీటర్ల రోడ్డుకు పదహారు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారు. మిగిలిన రహదారుల నిర్మాణానికి అధికారులతో చర్చించి నిధులు మంజూరు చేస్తామని అన్నారు. కలెక్టర్ ఇంతియాజ్ అహ్మద్తో పాటు గుడివాడ మున్సిపల్ కమిషనర్ సంపత్ కుమార్, తహసీల్దార్ శ్రీనివాసరావు, ఆర్ఎండ్బి అధికారులు పాల్గొన్నారు.
ఇది శాంక్షన్ అయి ఉంది మొత్తం వైడనింగ్కి. దీంట్లో రెండు పదిహేను కిలోమీటర్ల రోడ్డుకి ఒక పదహారు కోట్లతో ఐదు కిలోమీటర్లు కంప్లీట్గా శాంక్షన్ టెండర్స్ అయిపోయి, దాంట్లో కొన్ని డిపార్ట్మెంట్స్తో ఇబ్బందులు ఉన్నవి. అది ఆర్అండ్బి వారు నా దృష్టికి తీసుకొని రావడము, మరి ఈ రహదారి ఈ రహదారి సరిగ్గా లేనందువల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చాలామంది ప్రజలు నా దృష్టికి తీసుకొని రావడంతో మరి ఇక్కడ విజిట్ చేసి ఒకసారి మొత్తము చూడడం జరిగింది. అలాగే మనకు ఏదైతే ఇతర అది శాఖల నుంచి ఆ అధికారులందరినీ కూడా వచ్చే వారంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి కోఆర్డినేషన్ మీటింగు కోఆర్డినేషన్ మీటింగ్ తర్వాత మనకు దాన్ని ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేసి వర్క్ కమెన్స్ అయ్యేలా తొందరగా తొందరగా కమెన్స్ అయ్యేలా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మన గుడివాడలో నెహ్రూ చౌక్ దగ్గర మున్సిపల్ కమిషనర్కి చెప్పి అక్కడంతా మనకు రిపేర్స్ కూడా అవి చేయించడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ ఈ వర్క్ని ఇమీడియట్గా స్టార్ట్ అయ్యేలా చర్యలు తీసుకుంటాం.